హరిబాల్. చూసారా, యమునమ్మ తల్లి పొంగి పొర్లిపోతూ ఉంటే ఈరోజు మా భాగ్యం Brindavanamలో ఆనందంగా నందనందుడైన కృష్ణుడి యొక్క కృష్ణుడు నడయాడిన, కృష్ణుడు స్నానం చేసిన ఈ యమునలో స్నానం చేయడానికి ఈ కార్తీక మాసంలో మా భాగ్యవశాన మేము బయలుదేరి వచ్చాం. ఇదంతా ఎన్నో జన్మల పుణ్యం, కానీ ఇది ప్రభుపాదుల వారి దయ, గురు మహారాజ్ దయ, భక్తుల దయ. లేకపోతే ఎలా వస్తామండి? మా శిక్షా గురువు గారు శ్రీమాన్ రేవతి రమణ ప్రభు గారు మాకు ఎంతో శిక్షణనిచ్చి రక్షణనిచ్చి మమ్మల్ని ఎలా భక్తి మార్గంలో ఉండాలో నేర్పించారు. వారితో పాటు శ్రీమాన్ సత్యగోపినాథ్ ప్రభు, శ్రీమాన్ రామ్మరారి ప్రభు, శ్రీమాన్ దామోదర్ ప్రభు, రూపేశ్వర చైతన్య ప్రభు, వీళ్ళందరూ మేము బాల్య చేష్టలతో అల్లరి చేసినా, ఒక్కొక్కసారి మొండితనం చేత మాట వినకపోయినా వారు మమ్మల్ని దిద్ది సరిదిద్ది, అప్పుడప్పుడు వినపోతోడు గుద్ది, అంటే ఇప్పుడు కొట్టకుండా గట్టిగా అరిచి కరిచి, ఎందుకంటే మనకి చెప్పేవాళ్ళు ఉంటే అది మన భాగ్యం అండి. చూడండి అసలు యమునా నది పక్కన ఏంటండి ఎంతకంటే భాగ్యం ఉంటుందా? చూడండి అసలు ఎంత భాగ్యం అండి. ఇదంతా పరిక్రమ మార్గం అండి, ఇదంతా పరిక్రమ మార్గం. చూడరా అటు ఎంత బాగుందో. చూడరా అటు చూడు, అటు చూడు, నీ సెల్లవాళ్ళు పడే లేదా ఏములో పడే అటు చూడు. మళ్ళీ దాంతో పనే ఉంది. అమలు ఆనందం చూడు, ఏదో ఒకటి చేయి, లేకపోతే ఈ సంతోషంలో ఇలా చూస్తే
కృష్ణ కృష్ణ.
చూడండి, ఆనందించండి, ఆనందించండి. యమున ఎవరింతకేనో?
యముడి యొక్క చెల్లెలు.
యముడి యొక్క చెల్లెలు యమున వరం అడిగింది. ఎవరిని?
యమున వరం అడిగిందండి. ఎవరిని అడిగింది వరం? యముణ్ణి అడిగింది. ఎవరైతే అది యమద్వితీయ అంటారండి. ఒక ద్వాదశి ఉంది. ఆ ద్వాదశి తిథి నాడు వాళ్ళ సోదరి ఇంటికి వెళ్ళి ఎవరైతే తింటారో వారిని నువ్వు ముట్టకూడదు అంటుంది. యమద్వితీయ అంటారు దాన్ని. సో అసలు యముల్లో మునిగితేనే యముడు పని లేదు మనకి, అర్థమైందా? ఎందుకని యమున కృష్ణుడికి చాలా చాలా దగ్గరైంది. భాగవతం గంగా తటమున అని చెప్తారు, కానీ మన భక్తులు కొందరు ఏమంటారంటే కాదు కాదు అది యమునా తీరం అంటారు. ఎందుకంటే మనమేమో కృష్ణ పరస్వార్థం మనదే. యమున ఎన్నో లీలలకి ఆలవాలం. అయితే గోదావరికి యమునికి ఏమన్నా తేడా ఏమిటి అని అంటే భాగవతంలో రామాయణంలో గోదావరి వస్తుంది. రామాయణంలో గోదావరిలో కృష్ణుడు రాముడు అడుగుతాడు, గోదావరి నువ్వు చూసావా సీతాదేవిని ఎవరు తీసుకెళ్లారంటే ఆవిడ చెప్పలేదు, భయపడిపోయింది రావణాసురుడు. కానీ యమున మాత్రం భయపడకుండా కంసుని కోట పక్కన ఉన్నా కూడా భయపడకుండా దారిచ్చింది. కాబట్టి కృష్ణ భక్తులందరూ కూడా యమున వలె ధైర్యాన్ని కలిగి యముడికి ఎదురెళ్ళండి. అసలు మనం ఎవరితో గొడవ పట్టుకోక్కర్లేదు, కృష్ణుడిని విశ్వసిస్తే చాలు, యమున గాలి పీలిస్తే చాలు. ఆ కీర్తనలో చెప్పినట్లుగా యమునాజీకి లహరి బోలే శ్రీ రాధా రాధా శ్రీ రాధా రాధా, శ్యామ సుందర్కి బంసీ బోలే శ్రీ రాధా రాధా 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 శ్రీ రాధా రాధా, శ్యామ సుందర్కి బంసీ బోలే శ్రీ రాధా రాధా శ్రీ రాధా రాధా శ్రీ రాధా రాధా. యమునా మాయకి, యమునా మాయకి, యమునా మాయకి, లడ్డు గోపాల్ భగవాన్కి, శ్రీల ప్రభుపాద్కి, గోవిందా. పాస్.